ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో డయాబెటీస్ అంటే షుగర్ అనేది ప్రతి కుటుంబంలో వినిపించే సమస్య కింద మారిపోయింది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో కనుక లేకపోతే గుండె, కిడ్నీలు, కళ్ళు, నరాలు అన్నీ దెబ్బతింటాయి. కాబట్టి వైద్యుల సూచనలు పాటించడం ఎంత ముఖ్యమో మనం తినే ఆహారపు అలవాట్లు, వంట నూనెలు కూడా అంతే ప్రాధాన్యం కలిగి ఉంటాయి. వంట నూనెలో ఉండే కొవ్వులు కేవలం శరీరానికి శక్తినివ్వడమే కాదు, విటమిన్లు ఏ, డి, ఈ, కే ఈ శోషణకు కూడా సహాయపడతాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యం, మెదడు పనితీరు, హార్మోన్ల సమతౌల్యం, మెటబాలిజం ఇలా అన్నీ కూడా సరైన కొవ్వులపై ఆధారపడతాయి. అయితే మీరు వాడే వంట నూనెల్లో అన్ని నూనెలు ఒకేలా పనిచేయమంటున్నారు. ఒమేగా 3 అధికంగా ఉన్న నూనెలు శరీరానికి మేలు చేస్తాయి. కానీ ఒమేగా 6 కనుక అధికంగా ఉంటే శరీరంలో మంటను పెంచి డయాబెటీస్ని మరింత తీవ్రం చేస్తాయి అలాంటి వంట నూనెలు. సో డయాబెటీస్ ఉన్నవారికి అంటే షుగర్ ఉన్నవారికి అత్యుత్తమ ఎంపికల్లో రైస్ బ్రౌన్ ఆయిల్ ఒకటి ముందుంటుంది. ఇందులో ఉన్న మ్యూఫా అంటే మోనో అసాచురేటెడ్ కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది ఈ రైస్ బ్రౌన్ ఆయిల్. ఇక అలాగే నెక్స్ట్ చూస్తే ఆవ నూనెలో ఉన్నటువంటి ఒమేగా 3 మ్యూఫా ప్యూఫా వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గి షుగర్ కంట్రోల్ సులభం అవుతుంది. ఇక కొబ్బరి నూనె కూడా ఆరోగ్యకరమే. ఇది కూడా ఆకలిని తగ్గించి కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ఇక హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛమైన నెయ్యి కూడా తక్కువ పరిమాణంలో వాడితే శరీరానికి మేలు చేస్తుంది. అయితే వనస్పతి కానీ చౌక నెయ్యి వంటివి డయాబెటీస్ రోగులకి ప్రమాదకరం అని చెప్తున్నారు. అంటే డాల్డాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి అసలు వాడకూడదని చెప్తున్నారు. ఇక నువ్వుల నూనె అంటే గానుగ నూనెని లేదంటే పప్పు నూనెని అంటూ ఉంటారు. నువ్వుల నూనెలో విటమిన్ ఈ, లిగ్నాన్స్ పుష్కలంగా ఉండి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. వేరుశనగ నూనెలో కూడా మ్యూఫా, ప్యూఫాతో పాటు విటమిన్ ఈ కూడా ఉండి చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక సన్ఫ్లవర్ ఆయిల్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే నైజర్ సీడ్ ఆయిల్లోని ప్రోటీన్లు, మెగ్నీషియం, జింక్, కాల్షియం శరీరానికి బలాన్ని అందజేస్తాయి. ఇంతవరకు కూడా ఇవన్నీ కూడా గానుగ పట్టించినవి లేదంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే మీకు మంచిగా ఆరోగ్యాన్ని అయితే అందిస్తాయి. అయితే రిఫైన్డ్ చేసిన నూనెలు మాత్రం వీలైనంత వరకు వాడుకోవాలి. ఎందుకంటే బయట మార్కెట్లో దొరికే డబుల్ రిఫైన్డ్ ఆయిల్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, లేదా రిఫైన్డ్ ఆయిల్ అని. ఎందుకంటే అవన్నీ కూడా ప్రాసెసింగ్ చేసే సమయంలో సహజమైన పోషకాలన్నీ కోల్పోతాయి. ఇక అలాగే వంట సమయంలో అధిక వేడిని తట్టుకునే స్మోక్ పాయింట్ ఎక్కువగా ఉన్న నూనెలు మాత్రమే వాడాలి. లేదంటే హానికర పదార్థాలు ఏర్పడి క్యాన్సర్ ముప్పు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే కోల్డ్ ప్రెస్డ్ నూనెలు ఎంచుకోవడం ఉత్తమమైన ఎంపికగా వైద్యులు సూచిస్తున్నారు. అంటే చెక్క గానుగ మీద ఆడిన వంట నూనెలు అయితే కనుక.
అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరోగ్యకరమైన నూనెలను కూడా పరిమితంగానే వాడుకోవాలి. ఎక్కువ వాడితే బరువు పెరగడం, షుగర్ నియంత్రణ తప్పిపోవడం కూడా జరుగుతుంటుంది. డయాబెటీస్ ఉన్నవారు ప్రాసెస్ చేసిన లేదా ప్యాకేజ్డ్ ఆహారాలను మానివేసి కోల్డ్ ప్రెసర్ నూనెను మితంగా వాడితే, అంటే తగుమాత్రంగా వాడితే రక్తంలో చక్కెరను సులభంగా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు మందులపై మాత్రమే ఆధారపడకుండా వంటింట్లో వాడే నూనెలను కూడా తెలివిగా ఎంచుకోవడం ద్వారా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇది ఎవరి వ్యక్తిగత ఆరోగ్యం బట్టి వారి డాక్టర్ సలహా మేరకు ఏ నూనె వాడాలో, అంటే కోల్డ్ ప్రెషర్ నూనెల్లో కూడా మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని బట్టి మీ డాక్టర్ సలహా మేరకు ఏ నూనె వాడితే మంచిది అనేది కనుక్కొని ఆ నూనె అయితే వాడమని చెప్తూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.